అంటారు కదా దావీదు గారు అంటారు కదా, నా అంతరింద్రియములను నీవే కలుగు చేసేది. నా అంతరింద్రియములు, నా అంత లోపల ఉన్నటువంటి ఆ ఇంద్రియములు అంటే అవయవాలు. నా లోపల ఉన్నటువంటి అవయవాలన్నింటినీ కలుగు చేసిన వాడు ఎవరో? నీవే. హార్ట్ ఎక్కడ ఉండాలి, ఎలా కొట్టుకోవాలి, ఎంత బ్లడ్ని పంప్ చేయాలి, లంగ్స్ ఎలా ఇన్హేలేషన్ ఎక్సలేషన్ చేయాలి, ఎలా ఆక్సిజన్ తీసుకోవాలి, ఎలా కార్బన్ డైఆక్సైడ్ని వదలాలి, ఆ స్టొమక్ ఎలా ఫుడ్ని డైజెస్ట్ చేయాలి, స్మాల్ ఇంటెస్టైన్ ఎలా వర్క్ చేయాలి, లార్జ్ ఇంటెస్టైన్ ఎలా వర్క్ చేయాలి, లివర్ ఎలా ఫంక్షన్ చేయాలి, ఇలా ప్రతిదీ ప్రతిదీ నా అంతరంగంలో నా లోపల ఉన్నటువంటి ఇంద్రియములను శరీర భాగాలు నిర్మించినది నీవే. నా తల్లి గర్భమునందు నువ్వు పెట్టిన వాడవు కూడా.